భక్తుడైనటువంటి యోబు దగ్గరికి వెళ్తే తప్పకుండా న్యాయం చేస్తాడు, ఎలాంటి ప్రాబ్లం అయినా న్యాయం చేస్తాడు అని విశ్వాసం వారు కలిగేటట్టుగా ఆయన నడుచుకున్నాడు. నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగూ చూచుదును. కన్నులకు చెప్పుకున్నా అంట, నేను పరస్త్రీని ఎవరిని కూడా కన్నెత్తి చూడనని తన కన్నులతో నిబంధన చేశాట. భార్య కాని వారందరూ కూడా ఎవరు? పరస్త్రీలు. ఈయన అంటూ ఉన్నాడంట, నేను పరస్త్రీని మోహించిన ఎడల, నా పొరుగువాని ద్వారమున నేను పొంచిన ఎడల, నా భార్య వేరొకని తిరుగలి విసరునుగాక అంటూ ఉన్నాడు. అంటే నేను ఒకవేళ నా భార్యను కాకుండా పరస్త్రీని లేక ఒక కన్యకను నేను చెడు ఆలోచనతో చూచిన ఎడల నా భార్యతో వేరొకడు పాపం చేయునుగాక అంటూ. ఇలాంటి దృష్టి ఎవరు కలిగి ఉంటారో తప్పకుండా వారి భార్యలను దేవుడు పాపానికి అప్పగిస్తాడంట. నా ప్రభు బిడ్డలు భయం కలిగి ఎందుకు బ్రతుకుతూ ఉన్నారనంటే, నేనేం చేస్తానో దేవుడు అదే చేసి చూపిస్తాడని భయం కలిగి భక్తులు బ్రతికారు ప్రియులారు. అందుకే ఈ భక్తుడు అంటూ ఉన్నాడు, నేను అలాంటి పాపమునకు చోటిస్తే నా భార్యతో వేరొకడు పాపం చేయనుగాక అంటూ ఉన్నాడు. అంతగా ఆయన కన్నులను భద్రం చేసుకున్నాడంట. హృదయాన్ని, తలంపులను, ఆలోచనలను భద్రం చేసుకుంటూ దేవునికి భయపడి బ్రతికారు.